నమస్తే, welcome to Aadhan. నేను మురళి. తిరుమల శ్రీవారిని ఏపీ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి దర్శించుకున్నారు. గురువారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. తిరుమల శ్రీవారి ఆలయం ముందు ఎమ్మెల్యే బంధువులు హల్చల్ చేశారు. ప్రధాన ఆలయం నుండి ఉదయం బయటకు వచ్చిన ఓ నాయకుడికి చెందిన బంధువు నలుగురి ఫోటోగ్రాఫర్లతో వీడియోలు, ఫోటోలు తీస్తూ హడావిడి చేశారు. స్వామివారి ఆలయం ముందు మీడియా వారికి సైతం అప్పుడప్పుడు నియంత్రణ పాటించే టీటీడీ విజిలెన్స్ అధికారులు ఇంత జరుగుతున్నా ఏమీ తెలియనట్టు వ్యవహరించడంపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 5 నెలల కాలంలో ఏపీలో ఎలాంటి కక్ష సాధింపు చర్యలు లేవని మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి తెలిపారు. గురువారం ఒంగోలులో ప్రభుత్వ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి సెకీ విద్యుత్ ఒప్పందంపై లోతుగా పరిశీలించిన తర్వాత స్పందిస్తామన్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేసిన బాలినేని దీనిపై ఇప్పటికే స్పందించారని, తమ తప్పులు దాచిపెట్టడానికి ఇప్పుడు వైసీపీ నేతలు ప్రెస్ మీట్లు పెడుతున్నారన్నారు. కొండపి మండలం పెట్లూరులోని గ్రామ సచివాలయాన్ని మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి ఆకస్మికంగా తనిఖీ చేశారు. సచివాలయంలో రికార్డులను తనిఖీ చేసి రికార్డుల నిర్వహణ పట్ల అసంతృప్తి వ్యక్తం చేశారు. సచివాలయ సిబ్బందిని రేషనలైజేషన్ చేయాల్సిన ఆవశ్యకత ఉందన్న మంత్రి సేవలన్నీ ప్రజలకు సకాలంలో అందించాలని, ఉద్యోగులు బాధ్యతాయుతంగా పనిచేయాలని వారికి సూచించారు. మంత్రి ఉద్యోగుల హాజరును పరిశీలించారు. వరంగల్లో లంచం తీసుకుంటూ ఓ పంచాయతీరాజ్ ఇంజనీర్ రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ అధికారులకు దొరికిపోయాడు. వరంగల్ జిల్లా ప్రజా పరిషత్ కార్యాలయంలో పంచాయతీరాజ్ ఇంజనీర్గా పనిచేస్తున్న ఏఈ కార్తీక్ 5,000 రూపాయల లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డాడు. టీడీపీ జిల్లా సమన్వయ కమిటీ సమావేశానికి హాజరయ్యారు ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి టీజీ భరత్, ఎమ్మెల్యేలు. జిల్లాలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాల్సిన వాటిపై ఈ సమావేశంలో చర్చించినట్లు తెలిపారు. జిల్లాలో 14 మంది టీడీపీ ఎమ్మెల్యేలను గెలిపించిన జిల్లా ప్రజల రుణం తీర్చుకునేలా నిర్ణయాలుంటాయని అన్నారు. జిల్లాలో సాగునీటి ప్రాజెక్టులను పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. విజయనగరం పోలీస్ పరేడ్ గ్రౌండ్లో నవంబర్ 28న 31వ వార్షిక జిల్లా పోలీస్ క్రీడా పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. విశాఖపట్నం రేంజ్ డీఐజీ గోపీనాథ్ జట్టి ముఖ్య అతిథిగా హాజరై క్రీడా పోటీలను ప్రారంభించారు. ఈ పోటీలు 3 రోజుల పాటు జరుగుతాయి. విజయనగరం, బొబ్బిలి, చీపురుపల్లి సబ్ డివిజన్లు, ఆర్ముడ్ రిజర్వ్ విభాగాలకు చెందిన 4 జట్లు వివిధ క్రీడల్లో పాల్గొని తమ ప్రతిభను ప్రదర్శిస్తున్నాయి. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గంలో ఆర్ఐడి గోల్డెన్ జూబ్లీ ఉత్సవాలు 2 రోజుల నుంచి ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రెండవ రోజు గురువారం కొల్లాపూర్ పట్టణానికి సినీ నటుడు Vijay Devarakonda వచ్చారు. అభిమానులు, ఆర్ఐడి పాఠశాల పూర్వ విద్యార్థులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. శిథిలావస్థకు చేరుకోవడంతో పునర్నిర్మించిన ఆర్ఐడి హైస్కూల్ను My Home అధినేత రామేశ్వరరావు, మంత్రి జూపల్లి కృష్ణారావుతో కలిసి ప్రారంభించారు. మహాత్మా జ్యోతిబా పూలే 134 వర్ధంతి సందర్భంగా విజయనగరం జిల్లాలో ఘనంగా నివాళి అర్పించారు. కలెక్టరేట్ సమీపంలోని పూలే జంక్షన్ వద్ద గురువారం జరిగిన ఈ కార్యక్రమంలో పూలే విగ్రహానికి, చిత్రపటానికి జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా సావిత్రిబాయి పూలే విగ్రహానికి కూడా నివాళి అర్పించారు. డీబీసీ డబ్ల్యూఓ పెంటోజీరావు, బీసీ సంఘం జిల్లా నాయకులు ముద్దాడ మధు మాట్లాడుతూ జ్యోతిరావు పూలే జాతికి చేసిన సేవలను కొనియాడారు.
తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని గురువారం రాష్ట్ర ప్రభుత్వం తరపున దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆలయానికి చేరుకున్న మంత్రికి టీటీడీఓ శ్యామలరావు, జేఈఓ వీరబ్రహ్మం, ఆలయ అర్చకులు, అధికారులు సాంప్రదాయబద్ధంగా స్వాగతం పలికారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం సంతోషంగా ఉందని అన్నారు. మహబూబ్నగర్ జిల్లాలో ఈ నెల 28 నుంచి 30 వరకు 3 రోజుల పాటు నిర్వహిస్తున్న రైతు సదస్సును గురువారం మొదటి రోజు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మహబూబ్నగర్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి దామోదర రాజనరసింహ, రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు జిల్లా ఎమ్మెల్యేలతో కలిసి ప్రారంభించారు. రైతు సదస్సులో భాగంగా ఏర్పాటు చేసిన స్టాళ్లను మంత్రులు, ఎమ్మెల్యేలు పరిశీలించారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణ శివారులోని పవిత్ర వకుళా నదీ తీరంలో వెలసిన శ్రీ నంద్యాల ఫకీరప్ప తాతయ్య స్వామి వారి ఆలయంలో గురువారం కార్తీక బహుళ త్రయోదశి సందర్భంగా విశేష పూజలు నిర్వహించారు. ఆలయంలో వెలిసిన శ్రీ ఫకీరప్ప తాతయ్య విగ్రహానికి శ్రీ భవానీ శంకర స్వామి వారికి, శ్రీ పార్వతీదేవి అమ్మవారికి ప్రత్యేక పూజల అభిషేకాలను వేద పండితులు నిర్వహించారు. పురోహితులు క్రిష్టిపాటి వేదవ్యాస శర్మ ఆధ్వర్యంలో తెల్లవారుజాము నుండి విశేష పూజలు నిర్వహించారు. మండల కేంద్రమైన చాగలమర్రి గ్రామంలో స్థానిక ముత్యాలపాడు బస్టాండ్లో నోబెల్ పిక్చర్ ప్యాలెస్ ఎదురుగా ఉన్న కాంప్లెక్స్లో విలేజ్ మిల్క్ శ్రేష్టమైన స్వచ్ఛమైన ఆవు పాలతో తయారు చేసిన పాలు, పెరుగు, నేతి మిఠాయిలు, బాసంది, పాలకోవా, గులాబ్ జామున్ ఇలా మరెన్నో రకాలుగా ఆవు పాలతో తయారు చేసిన పదార్థములు అమ్మబడునని షాపు యజమాని హరినాథ్ అన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా ముదిగుబ్బ మండల కేంద్రంలోని పంచాయతీ కార్మికులు 8 రోజులుగా సమ్మె నిర్వహిస్తున్నారు. గురువారం అధికారులు 14 మందికి ఆర్డర్ కాపీ ఉత్తర్వులు అందించడం వల్ల పంచాయతీ పారిశుద్ధ్య కార్మికుల సమ్మె తాత్కాలికంగా నిలుపుదల చేసినట్లు సిఐటియు నాయకులు, పారిశుద్ధ్య కార్మికులు తెలిపారు. మిగతా 9 మందికి ఆర్డర్ కాపీలు 5 రోజుల తర్వాత అందిస్తామని అన్నారు. మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో ఏం జరిగిందన్న విషయమై ప్రజలకు తెలియజేయాలని ప్రెస్ మీట్ నిర్వహించారు Bhuma అఖిలప్రియ. ఆళ్లగడ్డ అభివృద్ధి కోసం అసెంబ్లీలో చాలా సమస్యల గురించి మాట్లాడటం జరిగింది. ఆళ్లగడ్డ తాలూకాలో సబ్స్టేషన్ చాలా తక్కువగా ఉన్నాయి. స్తంభాలు, మెటీరియల్ ఇస్తున్నా కూడా వర్క్ చేయలేని పరిస్థితిలో ఉన్నారని, ఎందుకంటే ఏఈలు తక్కువగా ఉన్న కారణంగా ఏఈలు కావాలని సంబంధిత మంత్రులను కోరినట్లు ఆమె చెప్పారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల మొదటి రోజైన గురువారం రాత్రి అమ్మవారు మురళీకృష్ణుడి అలంకారంలో పిల్లను గ్రోవి ధరించి చిన్నశేష వాహనంపై అభయమిచ్చారు. మొదటి వాహనం చిన్నశేషుడు. చిన్నశేష వాహనంపై అమ్మవారు జీవకోటిను ధరించే లోకమాతగా దర్శనమిస్తారు. శేషభూతమైన ఈ ప్రపంచం సిరుల తల్లి రక్షణలో సుఖాన్ని పొందుతోంది. ఈ వాహనంపై అమ్మవారి దర్శనం వల్ల యోగసిద్ధి చేకూరుతుందని భక్తులు విశ్వసిస్తారు.